Johnpaul మీద అందుకనే నేను నెగిటివ్ వీడియోలు ఎక్కువగా పెడుతుంటాను. ఎందుకనంటే ఏమైనా చేయగలవనే పాట ఒక వ్యక్తి పాడిన తర్వాత ఆ పాటకి కూడా ఈయన కౌంటర్ వేస్తున్నాడు. మనిషి ఎంత తెలివైన మనిషో అంటే ఏం లేదు, ఇతని పిచ్చి అంతా ఏంటంటే పబ్లిసిటీ కోసమని ఇదంతా పిచ్చి. ఇప్పుడు ఏమైనా చేయగలవు అనే పాట అంటాడు, ఏమైనా చేయగలవు అంటే ఏం చేయగలడు దేవుడు అనే కోణంలో ఆయన ప్రశ్నిస్తున్నాడు. అంటే కథ మొత్తం మార్చగలవు అంటే కథ అంటే ఏంటి అని అడుగుతున్నాడు ఆయన. ఇప్పుడు ఏమైనా చేయగలవు అంటే ఇప్పుడు నీకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అని మనం అంటాం. దేవుడు కూడా అదే అంటే నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అని దేవుడు అంటాడు. అంటే దేవునికి ఏది అసాధ్యమైనది లేదు, ఆయనకి సమస్తము సాధ్యమైనది, ఏదైనా చేయగలడు అనేటటువంటి కోణంలో ఆ పాట ఉంటే దానికి కూడా ఈయన కౌంటరు మాటలు మాట్లాడుతున్నాడు. ఎంత తెలివైన వ్యక్తియో. అందరికీ నచ్చినటువంటి పాట ఈయనకి నచ్చదు, అందరికీ నచ్చినటువంటి విషయాలు ఈయనకి నచ్చదు. ఈయన పెద్ద తేడా క్యాండిడేట్ లాగానే కనిపిస్తున్నాడు. ఆ పాటకి కౌంటర్ ఇవ్వాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు ఆ పాటకి కౌంటర్ ఇస్తున్నాడు అంటే ఇతను క్రైస్తవ్యం, టోటల్ హోల్ క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నాడు. అపవాది తన సౌందర్యమును తన జ్ఞానమును చూసి గర్వించినందుకు తగినటువంటి ప్రతిఫలం ఏంటంటే దేవుని సన్నిధి నుండి ఆయ పడవేయటం జ పడవేయబడటం జరిగింది. ఈరోజు అతను నాకేదో వాక్యం తెలుసు, నేనేదో వాక్య జ్ఞానం కలిగిన వాడనని అతను విర్రవీగుతున్నటువంటి సందర్భం మనకు కనబడుతూ ఉంది. నేను ఏది చెబితే ఈ కొంతమంది పిచ్చి గొర్రెలు ఉన్నారు. కొంతమంది పిచ్చి గొర్రెలు కూడా ఏమై ఉన్నారంటే Johnpaul పిచ్చి పట్టింది వాళ్ళకి. అతను ఎంత గర్విష్టియో, ఎంత గర్వంగా అతను మాట్లాడుతున్నాడో వీళ్ళకి తెలియట్లేదు. వీళ్ళు ఆ గర్వం వీళ్ళ తల మీదకి ఎక్కినట్టు కూడా ఉందని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది. అసలు అటువంటి అటువంటి వెర్రి వాళ్ళకు, అటువంటి బుర్ర లేని వాళ్ళకి, అటువంటి జ్ఞానం లేని వాళ్ళకి, ఏదో తనకు తెలిసిందే నిజం, తనకు తెలిసిందే సత్యమని ఆ భ్రమలో బ్రతుకుతున్న వారికి కొంతమంది నమ్మడమే చాలా చింతించేటటువంటి విషయం. ఏదేమైనప్పటికీ ఏమైనా చేయగలవని మంచి లిరిక్స్తో ఒక మంచి పాటే, దానికి మనం దానికి మనం ఏదో దాన్ని భూతద్దంలో చూసి దేవునికే ప్రశ్నించేటటువంటి పరిస్థితి ఈరోజు Johnpaul చేస్తున్నాడు. తత్ఫలితం ఆయన అనుభవిస్తాడు. దేవుని బిడ్డలంగా ఇలాంటి వ్యక్తులను చూస్తూ ఉన్నప్పుడు తగు జాగ్రత్తలు కలిగి తగు జాగ్రత్తలు కలిగి మన భక్తి అనుభవాలను, మన జీవిత విశ్వాస జీవితాన్ని కొనసాగించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.